నీకు నీవే రాజు నిండు జీవితములో, మంచి మార్గములనే ఎంచవలయు. పరుల సూటి పోటి పలుకులు వదిలేయు, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతి ఒక్కరు వాకింగ్ చేస్తున్నారు కదా?
అవును.
ప్రతి ఒక్కరు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మన కోసం మనం వాకింగ్ చేసుకోవాలి.
ఈరోజు జోక్ ఏంటో తెలుసుకుందాం.
జోకా? ఓకే. అయితే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి. ఎందుకంటే వాకింగ్ మన కోసం మనం చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ప్రతిరోజు వాకింగ్ చేసుకోవాలి, వాకింగ్ చేయాలి. ఓకే, ప్రతిరోజు ఒక జోక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. మరి ఈరోజు జోక్ ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా. ఓకే, ఈ యొక్క జోకు ఇద్దరు భార్యాభర్తల మధ్య జరిగినటువంటి ఒక <laughs> చిన్న జోక్, ఒక సంఘటన మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది జోక్ మాత్రమే. అయితే ఇద్దరు, ఇది జోక్ మాత్రమే, ఎందుకంటే అందరినీ నవ్వించాలి. నవ్వడం అనేది ఒక యోగా, అందరం నవ్వాలి. ఆ ఉద్దేశంతో ప్రతిరోజు Morning Walkలో జోక్ తీసుకురావడం జరుగుతుంది. మరి ఈరోజు జోక్ ఏంటి అనే విషయం మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు మధ్య జరిగినటువంటి, అంటే ఒక జోక్ మాత్రమే. భర్త యొక్క ఫోన్ రింగ్ అవుతుంది. అప్పుడు భార్య అంటుంది, ఏమంటుంది? ఏమండి, మీ యొక్క ఫోన్ రింగ్ అవుతుంది అండి, మీ యొక్క ఫోన్ రింగ్ అవుతుంది అంటే అప్పుడు భార్య అంటది, నా భార్య భర్తకి చెప్పింది, ఏమండి మీ యొక్క ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పింది. చెప్పంగానే అప్పుడు భర్త ఏమన్నాడు? నేను స్నానం చేస్తున్నాను, ఫోన్ కట్ చేయి, నేను స్నానం చేస్తున్నాను, ఫోన్ కట్ చేయి అని చెప్తుంది. నేను స్నానం చేస్తున్నాను, ఫోన్ కట్ చేయి అంటే అప్పుడు మరొకసారి అడుగుతుంది భార్య, ఏమండి కట్ చేయనా? కట్ చేయు, నేను స్నానం చేస్తున్నా కదా, కట్ చేయు అని చెప్తుంది. చెప్తే అప్పుడు మరొకసారి అడుగుతుంది భార్య, కట్ చేయమంటారా? చేయి, కట్ చేయి అంటాడు. కట్ చేయని భర్త అంటాడు. ఆమె ఇక ఏం చేసిందో నేను చెప్పను ఇప్పుడు. తర్వాత భర్త స్నానం చేసి వచ్చిన తర్వాత ఫోన్ చూస్తారు. చూసేసరికి భార్యని, ఫోన్ ఎందుకు ఇలా చేసావు? మీరే కదా కట్ చేయమన్నారు. నేను మూడు సార్లు అడిగిన మిమ్మల్ని, కట్ చేయమంటావా, కట్ చేయమంటావా, కట్ చేయి, కట్ చేయి అన్నావు, కట్ చేసేసిన, రెండు ముక్కలు అయిపోయింది.
కట్ చేసిన రెండు ముక్కలైంది. నేనేం చేయమంటావు, నువ్వు కట్ చేయమన్నావు, నేను కట్ చేసిన అని ఆమె ఫోన్ రెండు ముక్కలు కట్ చేసేసింది. ఇది జోక్ మాత్రమే. ఓకే,
ఇంకొకసారి చేద్దాం మరి, ఏం మంచిగా రాదు.
ఓకే సరే. మళ్ళీ రేపటి జోక్తో మళ్ళీ Morning Walkలో అందరం కలుసుకుందాం. ప్రతి ఒక్కరు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి, అందరు నవ్వాలి. నవ్వడం ఒక యోగా. అందరికీ బాయ్.